అన్నీ వస్తాయి. ఇదంతా మీకు తెలిసిన విషయమే. కానీ మీకు కొత్తగా తెలియాల్సిన విషయం ఏమంటే, ఇంతకు ముందులా దోపిడీలు ఉండవు, వేధింపులు ఉండవు, కక్ష సాధింపులు ఉండవు. అందరికీ సమహృదయంతో, సమన్యాయంతో, మంచితనంతో, మానవత్వంతో సేవ చేయడానికి మీ ముందుకు వచ్చినాడు సురేంద్ర అన్న. చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో చూసినారు ఈరోజు. ఎలా ఉంది మేనిఫెస్టో? ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి 50 ఏళ్ళకి 4000 పెన్షన్.
పోలేపల్లి గ్రామ ప్రజలకు, ముఖ్యంగా అక్కా చెల్లెళ్లకు మీరు పలికిన స్వాగతం అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. మీరు పలికిన స్వాగతం నాకు ధైర్యాన్ని ఇచ్చింది. అలాగే అన్నదమ్ములందరికీ పేరు పేరున నా నమస్కారాలు.
ఒకటి చెప్పాలి, 40 సంవత్సరాలు, 42 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీని వాళ్ళ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఏది ఏమొచ్చినా ఏది ఏమున్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతో కష్టపడి మన పార్టీని రక్షించుకుంటూ ఎన్ని కష్టాలు, మనకి తెలుగుదేశం పార్టీ అనేది ఒక రక్ష, మనకే కాదు ప్రతి ఒక్క పౌరుడికి కూడా తెలుగుదేశం పార్టీకి మన రాష్ట్రంలో రక్షగా ఉంటుంది. ఒకటి మాత్రం నిజం, పోలేపల్లి గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నా, ఏదైతే మన బీటీపీ ప్రాజెక్ట్ ఉందో రాబోయే 14 నుంచి 18 నెలల లోపల ప్రతి గ్రామానికి, ముఖ్యంగా బీటీపీ ప్రాజెక్ట్ తొందరలో వచ్చే నీళ్లు ఇక్కడికే వస్తాయి. ఎందుకంటే మనకి పంప్ హౌస్లు కూడా లేవు, అన్ని గ్రావిటీ మీద వచ్చే నీళ్లు కాబట్టి మనం చాలా వరకు అభివృద్ధి చేసుకోవాల్సిన పనులన్నీ చాలా ఉన్నాయి. మనం ఇక్కడ ఈ ప్రాంతం కర్ణాటకకి బార్డర్ లో ఉన్నాం. ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం మన పైన ఎంతైనా ఉంది. ఇది పెద్ద పంచాయతీ, చాలా పెద్ద పంచాయతీ. ఈ పంచాయతీలో కూడా చాలా వరకు చాలా సమస్యలు ఉన్నాయని మా నాయకులు కూడా తెలియజేయడం జరిగింది. ఆ నాయకులన్నీ కూడా ఆ నాయకుల ద్వారా అన్ని కూడా ఒకటి ఒకటి పరిష్కరించి అన్ని కూడా పరిష్కరించి ఏర్పాటు చేస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే మనకి రోడ్లు పూర్తిగా అధ్వానంగా ఉన్నాయి. మనం ఏదైతే కళ్యాణదుర్గం ప్రాంతం నుంచి రావాలో ఈ ప్రాంతానికి రోడ్లు కూడా సరిగ్గా లేవు. ఆ రోడ్లన్నీ కూడా రాబోయే 2-3 సంవత్సరాలు అన్ని రోడ్లు కూడా తారు రోడ్లుగా మార్చి ఏర్పాటు చేస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఏదైతే ఉందో యువతి యువకులు కూడా ఉపాధి చాలా తక్కువ ఉంది. చాలా మంది వలసలు వెళ్తున్నారు. ఆ వలసలు ఆపే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మనకి ఏపీఐఐసీ ల్యాండ్ ఉంది, కనీసం 1200 ఎకరాలు కుందుర్పి మరి కంబదూరు మధ్యలో ఆ ల్యాండ్ను కూడా అభివృద్ధి చేసి ప్రతి ఒక్క యువతి యువకులు కూడా అక్కడ పనిచేసుకునే ఏర్పాట్లు చేస్తాము. ఎప్పుడైతే మన రోడ్లు బాగుంటాయో మీరు ఉదయం ఇక్కడ నుంచి బయలుదేరితే సాయంత్రానికి ఇక్కడ వచ్చే ఏర్పాట్లు చేస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నా. మనం చాలా వరకు ఆరోగ్యంగా హాస్పిటల్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఏదో ఒక ఆర్డీటీ హాస్పిటల్ ఎంత ఉందో పాపం పోయిన వాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి వాళ్ళు మాత్రం ఆపరేషన్స్ మంచి చెడ్డ చేస్తున్నారు. అలాంటి హాస్పిటల్స్ ఒక పెద్ద ఆసుపత్రి తేవాలనే సంకల్పం నాలో ఉంది. ఖచ్చితంగా ఏదైతే ఉంటుందో మన కళ్యాణదుర్గ ప్రాంతానికి ఉపయోగపడేటట్టు, అలాగే పక్కన రాయదుర్గం కావచ్చు, పక్కన ఉరవకొండ కావచ్చు, 3 ప్రాంతాలకు కూడా కళ్యాణదుర్గంలో ఏర్పాటు చేసే హాస్పిటల్ ఏర్పాటు చేసే ప్రతిపాదన కూడా నేను సిద్ధం చేస్తున్నా. కాబట్టి అది కూడా మనకుంటుంది. కాబట్టి ఒకటే చెప్తున్నా, ప్రజలారా గమనించండి, మనకు కేవలం 12 రోజులు టైం ఉంది, 11 రోజులు టైం ఉంది మన ఎన్నికకి. ఈ 11 రోజులు కూడా చాలా ముఖ్యమైన రోజులు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆలోచించాలి. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు మీరు ఎందుకు ఓటేయాలో కూడా వివరంగా కూడా వివరిస్తాము. మీకు రాబోయే కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. చదువుకునే పిల్లలకు 15,000 రూపాయలు ఇస్తున్నాడు. ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ఎంతమందిని ఒక్కొక్కరు 15,000 రూపాయల ప్రకారం ఇస్తున్నాడు. ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తున్నాడు. అలాగే ఇప్పుడే ఈ రోజే వచ్చింది, ఎవరైతే ఉన్నారో గొర్రెల కాపులకి మరి ఇతరత్ర ఏదైతే ఉన్నాయో వాళ్ళకు కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తారని ఈ రోజు చెప్పాను. కాబట్టి ప్రజలారా, మీరు నేను కూడా ఈ ప్రాంతానికి ఏం చేస్తున్నాను, ఎలా ఏం చేయగలుగుతున్నాను అనేది కూడా నా మేనిఫెస్టో కూడా మీకు ఇచ్చే పాంప్లెట్ లో ఉంది, మీకు ఇచ్చే కరపత్రంలో ఉంది. అది ఆ కరపత్రంలో క్లియర్ గా ఉంది, నేనేం చేయగలుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పథకాలు ఏంటి, రెండు రెండు కూడా వివరించడం జరిగింది. అదే మీరు వైఎస్ఆర్ పాంప్లెట్ తీసుకొచ్చి చూడండి ఒకసారి. ఆ పాంప్లెట్ లో ఏముంటుందంటే జగన్మోహన్ రెడ్డి ఫోటో, వాళ్ళ నాయన ఫోటో, అలాగే ఇక్కడ ఎవరైతే పోటీ చేస్తున్నారో ఎమ్మెల్యేగా ఆయన ఫోటో, మరి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి ఫోటో తప్ప, వాళ్ళు గుర్తు తప్ప ఇక ఆ పాంప్లెట్ లో ఏమీ ఉండదు, వాళ్ళు ఏమీ చేయలేరు కూడా. కాబట్టి ఒకటే ప్రజలు నమ్మాలి. నేనేదో మాటలు చెప్పి ఈ రోజు వెళ్ళిపోతాను అనుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ నుంచి ముందు ఇలాగే జరిగాయి. ఒక మంత్రి గారు కూడా ఈ ప్రాంతం నుంచి కూడా వచ్చి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన తర్వాత కూడా ఆమె ఏమి చేయలేక ఈ ప్రాంతం నుంచి వైదొలగడం జరిగింది. కానీ అలా నేను చేయను. ఈ రోజు నన్ను నమ్మండి, ఖచ్చితంగా మీలో ఒకటిగా ఉంటా, ఖచ్చితంగా నేనే కళ్యాణదుర్గంలో ఉంటున్నా. మీరు ఎప్పుడైనా కానీ ఏ సమస్య వచ్చినా ఏం వచ్చినా కూడా మీరు కళ్యాణదుర్గంలో మీరు ఆ గుడి దగ్గరకు రావచ్చు. నా ఆఫీస్ ఉంది, నా ఇల్లు ఉంది, అన్ని కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్నా. మీ నాయకుల ద్వారా కావచ్చు, మీరు కావచ్చు, ప్రత్యక్షంగా కూడా వచ్చి మీ పనులన్నీ చేసుకోవచ్చు. నేనేదో ఇక్కడ అవినీతి చేయడానికి రాలేదు, భూ కబ్జాలు చేయడానికి రాలేదు, ఇసుక మాఫియా చేయడానికి రాలేదు, లిక్కర్ మాఫియా చేయడానికి రాలేదు, నేను డబ్బు సంపాదించుకోవడానికి రాలేదు. ఇక్కడ ప్రజల సేవ చేయడానికి వచ్చాను తప్ప వేరే ఉద్దేశం లేదు. కాబట్టి ప్రజలారా ఒకటి గమనించండి, మీరు ప్రతి ఒక్కరికి తెలియజేయండి. మే 13వ తారీఖు మనకు అత్యంత కీలకమైన రోజు. ఆ రోజు ఉదయం 6:30 గంటల కల్లా మీరందరూ క్యూలో నిలబడి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, అసెంబ్లీ అభ్యర్థిగా నేను అమిలినేని సురేంద్ర బాబుని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా లక్ష్మీనారాయణ, ఇద్దరు కూడా సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నాం. మీ రెండు అమూల్యమైన ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
మొత్తం టోటల్ 12,000 ఎకరాలు. లెఫ్ట్ కెనాల్కి 8 ఎకరాలు, మనకు 4,000 ఎకరాలు.
నేను మొత్తం అనుకున్నాను.
లేదు సార్,
సార్, అక్కడ చూడు. అట్లా అక్కడ అట్లా చూసుకుంటా, అట్లా అక్కడ చూసుకుంటా అట్లా. ఓకే.
చూడు నీళ్ళు చూడు, ఇంత బాగా డ్యామ్ తయారు చేసుకోవచ్చు. బాగా బాగా తయారు చేసి ఒక టూరిజం మాదిరి కూడా తయారు చేయొచ్చు ఈ డ్యామ్ అంతా కూడా. మన ప్రాంతానికి టూరిజం ప్లేస్ లేదు. కళ్యాణదుర్గం, రాయదుర్గం ప్రాంతానికి కూడా ఒక టూరిజం అనేది కూడా లేదు. ఇది ఖచ్చితంగా దీన్ని బాగా అభివృద్ధి చేసే ఏర్పాటు కూడా చేస్తాం. గ్రామానికి ప్రతి ఒక్క రైతు కూడా ఆనందంగా ఉండేటట్టు వాళ్ళందరూ కూడా నీళ్లు ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఒక అధ్యయనం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే చెప్పామో 2.5 సంవత్సరంలో, రాబోయే 2.5 సంవత్సరంలో ఈ బీటీపీ చెరువుని నీటితో నింపడం ఖాయంగా చేస్తాను. ఎప్పుడైతే నీటితో నింపుతామో మా కళ్యాణదుర్గ ప్రాంతానికి ఏదైతే కుడికాళ్ళ ద్వారా పోయే 4,000 ఎకరాలకు కూడా ఆయకట్టుకు నీళ్లు అందిస్తాం. అలాగే 114 చెరువులు కూడా మన ప్రాంతంలోనే ఉన్నాయి. అది కాకుండా ఇంకో 3 చెరువులు అదనంగా అడిగారు, అవి కూడా చేస్తామని చెప్పాం. ఖచ్చితంగా ఒక చిత్తశుద్ధితోనే ఈ పని చేయడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ప్రజల కోసం చేయాల్సిన పని నేను ప్రజలు ఖచ్చితంగా కష్టపడి వాళ్ళు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు, నీళ్లు లేక ఏ గ్రామానికి వెళ్ళినా కూడా వాళ్ళకి బోర్లు నీళ్లు ఎక్కడ పడితే ఎక్కడ ఈ ఎండలు కూడా తీవ్రమైన ఎండలతో కూడా నీళ్లు తాగడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ కూడా రాబోయే 2 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మొత్తం నీళ్లు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటట్టు చేస్తాను. నేను కూడా నన్నైతే గెలిపిస్తున్నారు. గెలిపించిన తర్వాత వాళ్ళు రుణం తీర్చుకోవడానికి నాకు ఇది ఒక పెద్ద అవకాశం. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని తెలియజేస్తున్నా.
అలాగే మేనిఫెస్టో చాలా అద్భుతంగా ఉంది. నిన్న రాత్రి తెలుసుకున్న మేనిఫెస్టో గురించి అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన బీజేపీ అధ్యక్షురాలు అందరూ కూడా ఈరోజు మేనిఫెస్టోపై మాట్లాడి వాళ్ళు వివరంగా వివరించారు. చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఎన్ని అంశాలు దాంట్లో పొందుపరిచారంటే అన్ని అంశాలు పొందుపరిచారు. ముఖ్యంగా డిఎస్సిది కూడా మొదటి సంతకం అని చంద్రబాబు నాయుడు చెప్పారు. అది నిజంగా చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే చాలా అవస్థలు పడుతున్నారు వాళ్ళందరూ కూడా. చాలా వయసు మీరిపోయి కూడా అందరూ కష్టపడి పనిచేసి చదివి కూడా ఈరోజు నిరుద్యోగులుగా ఉండిపోవడానికి అదొక మెయిన్ కారణం. కానీ ఏదైనా కానీ అనుభవం ఉన్న నాయకుడు మేనిఫెస్టో తయారు చేస్తే అలాగే ఉంటుంది. కాబట్టి అంత బాగా రావడానికి కూడా ప్రజలు కూడా అందరూ కూడా హర్షిస్తున్నారు. ఎక్కడ పోయినా కూడా అది ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడుకు బాగా జరుగుతుందని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. అదే జగన్ రెడ్డి మేనిఫెస్టో చూస్తే ప్రజలు అదే మేనిఫెస్టోనో లేకపోతే ఒక ఇది ఏదైనా ఇది ఏదో అధ్వానంగా ఉంది. ఆయన ముందు ఏదైతే ముందు నవరత్నాలు అన్నాడో దాంట్లో కొంత అటు ఇటు చేసి చెప్పాడు తప్ప అంతకు మించి ఆయన మేనిఫెస్టో ఏం లేదు. ఆ మేనిఫెస్టోతోనే అతను ఓడిపోయినాడు నిర్ణయానికి వచ్చాడు. అతను ఓడిపోతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు జూన్ 5-6 తారీఖులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. ఎందుకంటే ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే చేయగలుగుతారనేది ప్రజలు కూడా పూర్తి విశ్వాసం, నమ్మకంతో ఉన్నారని తెలియజేస్తున్నారు.